హాయ్ ఫ్రెండ్స్, శ్రీవారి ఇస్త్రీ బట్టల మూట. ఇంకా నా బట్టలు అయితే ఇస్త్రీ చేయించలేదు. ఊరు వెళ్ళేటప్పుడు ఇస్త్రీ పెట్టుకెళ్తాం, మళ్ళీ వచ్చాక కూడా చేయించాలి కదా, అందుకే సోఫా అలా ఉంది. ఇంకా సరే ఈవినింగ్ వచ్చేసి పచ్చిమిర్చి నేను వేయిస్తున్నాను. టొమాటో రోటి పచ్చడి చేయమన్నారు. టొమాటో అయితే ఈ విధంగా తీసుకున్నాను, ముక్కలుగా కట్ చేశాను అవి వేగే వరకు, వేగేలోపు ఇంకా పచ్చిమిర్చి తీసేసి ఇంకా టొమాటో అనేది అదే నూనెలో వేస్తున్నాను. ఇంకా జీలకర్ర, వెల్లుల్లి, చింతపండు అయితే ముందుగా నానబెట్టుకున్నాను. ఈ మధ్య తగ్గించాం చింతపండు వాడకం అనేది, దాని టేస్ట్ దాందే, లేకపోతే లేనట్లే ఉంటుంది వేయకపోతే. ఇంకా మూత పెట్టి మగ్గనిచ్చేసరికి ఈలోపు నిన్న ఈవినింగ్ దీపారాధన, స్నానం అంతా రెడీ అవుతుంది. ఈలోపు అవి మగ్గాక మిక్సీ వేసాను, పోపు కూడా వేస్తున్నాను. ఇదిగోండి టొమాటో పచ్చడి, చింతపండు, వెల్లుల్లి, జీలకర్ర అన్నీ వేసి పోపు అయితే వేసేసాను. ఎండుమిర్చి, పోపు దినుసులతో కరివేపాకు వేసి, ఇంకా టొమాటో పచ్చడి ఉందిగా అని శ్రీవారు వచ్చేసి దోశలు వేసేయన్నారు. ఇంకా ఒక అరగంట ఆగిన తర్వాత పచ్చడి అయిపోయిన తర్వాత ఇంకా దోశలు అయితే వేసేసి టొమాటో పచ్చడితో అయితే తినేసాము. ఇంకా పల్లీ చట్నీ పని లేకుండా కొంచెమే వేసానంటే అనుకోవద్దు, కొంచెం కారంగా ఉందని తనకైతే లేదంట, నాకైతే ఉంది.